Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు తొమ్మిది వందల నలభై ఎనిమిది అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది. మరి చాలా కాలంగా అంగన్వాడీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది శుభవార్త అని చెప్పవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాత పరీక్షను నిర్వహించబోతోంది. పకడ్బందీగా, పారదర్శకంగా ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ మరి మంత్రి ప్రకటించారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నేడే అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్, తొమ్మిది వందల నలభై ఎనిమిది కార్యకర్తలు, హెల్పర్ పోస్టుల భర్తీ అంటూ మంత్రి సంధ్యారాణి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ పోస్టుల భర్తీకి కూటమి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో నూట అరవై అంగన్వాడీ కార్యకర్తలు, అరవై అంగన్వాడీ మినీ అంగన్వాడీ కార్యకర్తలు, ఏడు వందల ఇరవై ఎనిమిది ఆయా పోస్టులు, మొత్తంగా తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనున్నట్టు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఈ మేరకు శనివారం జిల్లాల్లో పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ను కలెక్టర్లు విడుదల చేయనున్నట్టు శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. పోస్టుల భర్తీ ప్రక్రియ మొత్తం పారదర్శకంగా చేపట్టాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ పోస్టుల ఎంపికకు రాత పరీక్ష కూడా ఉంటుందని, అర్హత ఉన్న వాళ్ళను మాత్రమే ఎంపిక చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. అలాగే రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో నూట ముప్పై తొమ్మిది కొత్త అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు. పీఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో నూట ముప్పై తొమ్మిది కొత్త అంగన్వాడీ సెంటర్ల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు నిధులు మంజూరు చేసిందని తెలిపారు. అంగన్వాడీల సేవలను మరింత బలోపేతం చేయడంతో పాటు మహిళలకు ఉపాధి అవకాశాలను పెంచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. పిల్లల పోషణ, ఆరోగ్య పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చామని వెల్లడించారు. పిల్లలు, మహిళల అభివృద్ధి కార్యక్రమాల కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్పై కూడా అధికారులతో సమీక్ష నిర్వహించినట్లు మంత్రి తెలిపారు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగాలు, అవి కూడా తొమ్మిది వందల నలభై ఎనిమిది అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఈ నోటిఫికేషన్స్ను మరి జిల్లాల వారీగా జిల్లాల కలెక్టర్లు విడుదల చేస్తారు. మరి ఈ నోటిఫికేషన్కు అర్హత ఉండి ఆసక్తి ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ మీ జిల్లాలో మీరు దరఖాస్తు చేయాలంటే మీ జిల్లాలో విడుదలయ్యేటటువంటి ఈ అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ వివరాలు తెలుసుకొని వాటికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్స్కు సంబంధించినటువంటి సమాచారాన్ని మరియు అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన BHASKARS AREA మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్స్కు సంబంధించినటువంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్.